మనసుంటే మార్గం ఉంటుందంటారు. ఇవ్వాలనుకున్నప్పుడు చేతిలో కోట్ల రూపాయలు ఉండక్కర్లేదు, లక్షాధికారులు కావక్కర్లేదు. తమకున్న దాంట్లో మేజర్ భాగం ఎలా షేర్ చేయగలము, పార్టిసిపేట్ చేయగలము, ఎదుటి వాళ్ళ కష్టాల్లో పాలు పంచుకోగలము అనేది మాత్రమే వాళ్ళ యొక్క మనసును తెలియజేస్తుంది. మనం ఇటీవల అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణ తీవ్రమైనటువంటి వరదల బీభత్సంలో లక్షల మంది నిరాశ్రయులై రోడ్డున పడినటువంటి ఉదంతాలు చూసాము. ముఖ్యంగా రాజకీయ నాయకులు ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. సినిమా రంగం సైతం ముందుకొచ్చి కొంత చేయూతనిచ్చేటందుకు పూనుకుంది. ఈ వీళ్ళందరూ అంటే సినిమా తారలు చూస్తే కనుక అటు Andhra Pradesh deputy chief minister Pawan Kalyan 6 కోట్ల రూపాయల మేరకు విరాళాలు ఇచ్చారు. తర్వాత 2 కోట్ల రూపాయలు ప్రభాస్, అంటే ఆయన తర్వాత చూస్తే కనుక రెండు తెలుగు రాష్ట్రాలకి చెరో కోటి చొప్పున ప్రభాస్ విరాళాలు ఇచ్చారు. జూనియర్ ఎన్టీఆర్ కోటి రూపాయలు ఇచ్చారు. అదేవిధంగా చూస్తే కనుక మహేష్ బాబు కోటి రూపాయలు ఇచ్చారు. ఇలా వరుస కనిపిస్తూ ఉంది మనకి. అయితే కొంతమంది మాత్రం పిసినారితనాన్ని కనపరిచారు. కానీ ఒక చిన్న నటి పెద్ద మనసును చాటుకోవడం అనేది సినిమా పరిశ్రమలోని తర్వాత రాజకీయ వర్గాల్లోని చర్చకు తావిస్తుంది. ananya nagalla అనేటటువంటి ఇంకా వర్ధమాన తారగానే మనం చెప్పాలి. ఇంకా ఆమె సినీ పరిశ్రమలో నిలదొక్కుకోలేదు. సినిమా అవకాశాలు కూడా అంతంత మాత్రమే. ముఖ్యంగా వకీల్ సాబ్ సినిమాలో పవన్ కళ్యాణ్ యాక్ట్ చేసినటువంటి వకీల్ సాబ్ సినిమాలో మాత్రమే ఆమెకి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు వచ్చింది. ఇంకా ఎదుగుతున్నటువంటి తార ఆమె. ఒక్కో సినిమాకి 5 నుంచి 10 లక్షల రూపాయల మేరకు మాత్రమే తీసుకునేటటువంటి నటి. ఇంకా స్థిరపడలేదు ఆ నటి, చెప్పాలంటే ఇంకా వర్ధమాన నటి. అటువంటి నటి ఇంత కష్టం మన తెలుగు రాష్ట్రాలు ఎదుర్కొంటున్నాయంటూ 5 లక్షల రూపాయలు విరాళం ఇవ్వడం అనేది విశేషమైనటువంటి ఘట్టంగానే సినీ పరిశ్రమ చెప్తుంది. ఎందుకంటే ఆమెకి రెమ్యూనరేషన్ 5 నుంచి 10 లక్షల లోపు ఉంటుంది. అయినా ఒక సినిమాలో అవకాశం వచ్చి తాను నటిస్తే వచ్చేటటువంటి మొత్తాన్ని ఈ కార్యక్రమానికి ప్రజలను ఆదుకోవడానికి కేటాయించడం అనేది ఆమెకు చాలా ప్రశంసలు అందుతున్నాయి. ఇక్కడ చూస్తే కనుక మనకి ముంబై నుంచి అనేక మంది తారలు వచ్చారు, అటు తమిళనాడు నుంచి ఎంతోమంది నటీమణులు వచ్చారు, ఇటు కర్ణాటక నుంచి వచ్చారు. వీళ్ళందరినీ తెలుగు చలనచిత్ర పరిశ్రమ ప్రోత్సహించి స్టార్ హీరోయిన్లుగా మార్చి వాళ్ళందరూ బాలీవుడ్ స్థాయికి వెళ్ళారు. ఇప్పుడు 5 నుంచి 10 కోట్ల రూపాయలు ఈ తెలుగు పరిశ్రమ నుంచి ఎదిగినటువంటి నటీమణులు రెమ్యునరేషను 5 నుంచి 10 కోట్ల రూపాయల వరకు తీసుకుంటున్నటువంటి స్థాయికి వచ్చారు. కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంత తీవ్రమైనటువంటి వరద ఉప్పెన తీవ్రమైనటువంటి పరిస్థితి ఏర్పడితే అటు నటీమణుల నుంచి పెద్దగా స్పందన కనిపించినట్లుగా ఏమీ కనిపించట్లేదు. ఆ మేరకు విరాళాలు సైతం కనిపించట్లేదు. అంటే కోట్ల రూపాయలు సంపాదించి ఈ పరిశ్రమ నుంచి ఎదిగి ఇక్కడ ప్రేక్షకులు ఆదరించి పైపీట వేస్తే మాత్రమే అవకాశాలు దక్కించుకుని తర్వాత వేరే అవకాశాలు తెచ్చుకున్నటువంటి ఎవరిలోని లేనటువంటి ఒక స్పందన, మానవతా హృదయము ఒక చిన్న నటిలో కనిపించి తను ఒక సినిమాకు తీసుకునే అంత పెద్ద మొత్తాన్ని పారితోషికాన్ని ఇవ్వడం అనేది ఒక విశేషమైనటువంటి పరిణామం. అంతేకాకుండా హృదయం ఉంటేనే స్పందిస్తారనే దానికి ఇటీవల ఒక చలనచిత్రము ఆల్ ఇండియా స్థాయి, పాన్ ఇండియా స్థాయి అంటూ విడుదలయ్యి 700-800 కోట్ల రూపాయలు వసూలు చేసి 1000 కోట్ల పైచీలకు ఓటీటీలతో కలిపితే వచ్చినటువంటి ఒక సినీ నిర్మాణ సంస్థను చూస్తే కేవలం ఒక 20 లక్షలు మాత్రమే వెళ్ళాలన్నమాట. అంటే కోట్ల రూపాయలు ఉండడము, కోట్ల రూపాయలతో వ్యాపారం చేయడము, తాము 1000 కోట్ల రూపాయలు కలెక్షన్లు తెచ్చుకున్నాం అనేది కాదు, ఎంత ఇస్తావు నువ్వు ప్రజలకి అనేదే ముఖ్యము. అటువంటి హృదయాన్ని చాటుకోలేక సినీ పరిశ్రమలో సైతం ఇంకా ఇవ్వగలిగిన వాళ్ళు ఇవ్వలేదు, చాలామంది ఇవ్వలేదు. 100 కోట్లు తీసుకుంటున్నటువంటి హీరో 1 కోటి రూపాయలు విరాళం ఇవ్వడం అనేది పెద్ద విశేషం కాదు. కానీ తాను 5 లక్షల రూపాయలు రెమ్యూనరేషన్ తీసుకుంటూ అది మొత్తాన్ని విరాళంగా ఇవ్వడం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి ఘట్టంగా చూడాలి. మనసు ఉండాలి, మార్గాలు అనేకం ఉంటాయి. మనసును చాటుకోవడానికి చిన్న నటి పెద్ద నటి అనేది ఉండదు. తమకు వచ్చిన మొత్తాన్ని ఎంత ఇవ్వగలమో మ్యాక్సిమం ఇవ్వడం అనేది ఒక ప్రత్యేకత, అదే మానవతా హృదయం. అందువల్లనే ananya nagalla ఈవేళ సినీ మీడియా వర్గాల్లో చర్చనీయమైనటువంటి ఒక అంశంగా ఆమె వీక్ ఆఫ్ the స్టార్గా చెప్పుకోవాల్సి ఉంటుంది.